మీరు గమనించారో లేదో చాలామంది తరచుగా మనశ్శాంతి లేదంటూ ఉంటారు. మనశ్శాంతి లేకపోవడానికి చాలా వేరే కారణాలు ఉన్నా చాలా ముఖ్యమైన కారణం ఏంటంటే మనసులో చెలరేగే కోరికలేనండి. అంటే కోరికలు ఎలా ఉంటాయంటే పదవీ వ్యామోహం, అధిక సంపాదన మీద ఆశ, డబ్బు కోసం డబ్బు చుట్టూ పరుగులు, ప్రేమరాహిత్యం, ముఖ్యంగా ప్రేమ పొందలేకపోవటం, అది చాలా ఈరోజు యువతలో చాలా ఎక్కువగా ఉంది. అనేక ఘోరాలు దారుణాలు జరుగుతున్నాయి. ప్రేమరాహిత్యం అంటే ప్రేమ పొందలేకపోవటం. అలాగే పోల్చుకుంటుంటారు, ఇతరులతో పోల్చుకొని వాళ్ళలాగా మనకు లేదే అని అసంతృప్తి, వాళ్ళకంటే ఎదగాలని, అన్నింటిలోనూ వాళ్ళకంటే బాగా ఉండాలి, మంచిదే, కానీ అశాంతి ఉండకూడదు. ఎదుగు, కష్టపడి ఎదగాలి. వాళ్ళు పైకి వచ్చారంటే వాళ్ళు ఏదో కష్టపడి వచ్చి ఉంటారు కదా, అలా చూడాలి. అలా చెప్పుకుంటూ పోతే ఈ కోరికల లిస్టు చాలా తేడాతో ఉంటుందన్నమాట. ఇందులో ఇలాంటి వాటిలో ఏ కోరిక తీరకపోయినా మనసులో అలజడి, అశాంతి, అలజడి ఎక్కువైపోతాయి. దాంతో చిరాకు, కోపం, ద్వేషం, అసూయ మనకు తెలియకుండానే మొదలవుతాయి. ఆటోమేటిక్గా అనారోగ్యం పాలవుతాం, అనారోగ్యం వచ్చేస్తుంది. ఎప్పుడైతే మనసు బాగాలేదో శరీరానికి కూడా బాగుండదు. ఇంటర్లింక్ అనమాట. మనసు బాగోకపోతే శరీరం కూడా పాడవుతుంది. అది మనం చాలామంది గ్రహించట్లేదు. మెయిన్ ఇదేనండి, మనస్సు ప్రశాంతగా లేకపోవటం, మనశ్శాంతి లేకపోవటం. కోరికలు ఉండడం తప్పు కాదండి, కోరికలు ఉండొచ్చు, కోరికలు ఉండాలి కూడా. ఎదగాలనే కోరిక ఉండాలి, ఆశ ఉండాలి, అన్నీ ఉండాలి. కానీ లిమిట్ దాటకూడదు, నియంత్రించాలి ఆ కోరికలను. మనం కోరికలను కంట్రోల్లో పెట్టుకోవాలి, మనసుని అదుపులో పెట్టుకోవాలి. అందుకే సంతృప్తిని మించిన సంతోషం లేదు, సంతోషాన్ని మించిన సంపద లేదంటారు పెద్దలు. మరి మీకు ఈ మాటలు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, 10 మందికి షేర్ చేసి, నేను రిక్వెస్ట్ చేసేది మీరు చూడండి, చూసి నచ్చితే లైక్ చేయండి, నచ్చకపోతే సమస్య లేదు. నేను అదే చెప్తున్నా, ఇది ఒక పెద్ద కోరిక కింద పెట్టుకునే మనసులో అశాంతి లేదు. అంతేగాని ఇది తీరలేదని అశాంతి అలజడి నాకేం ఉండదు. సరదాగా చేసుకుంటూ పోతాను, అది వదిలేదే లేదు, తగ్గేదే లేదంటారు కదా, అది తగ్గేదే లేదు. దయచేసి ఈ రాణా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇది మీ ప్రోత్సాహమే నాకు కొండంత బలం అండి. మీ ప్రోత్సాహం ఉంటే ఇంకా ఎంతైనా చేయొచ్చు, ఎంతో చేయొచ్చు. మరో మంచి వీడియో చేస్తాను. మరి అంతవరకు మిత్రులందరికీ సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.